Welcome to S K P Handlooms. Mangalagiri Pattu dress materials అండి. ఈ మోడల్ వచ్చేసి మనకి బుటా వీవింగ్ వస్తుంది. All over top and dupatta కూడా బుటా వీవింగ్ వస్తుంది. బోత్ కూడా టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటాయి. ఇది వచ్చేసి నెక్స్ట్ మోడల్ మనకి మిడిల్ చెక్స్లో వస్తుంది. స్మాల్ బార్డర్లోనే మిడిల్ చెక్స్ ఉంటాయి, టాప్ దుప్పట్టా. నెక్స్ట్ మనకి ఇది వన్ ఫిఫ్టీ బార్డర్ ప్లేన్ వస్తుందండి. ఇది బోత్ దుప్పట్టా కూడా మనకి మీడియం బార్డరే ఉంటుంది. Two point five meter each ఉంటాయి. నెక్స్ట్ కంచి బార్డర్, కంచి బార్డర్లో టాప్ అండ్ దుప్పట్టా. నెక్స్ట్ మనకి ఇందులోనే Pochampally border, top and dupatta వస్తుంది. ఇవి ఏవైనా సరే టూ పీస్ సెట్ వస్తాయండి. వీటిలో ఇలా మనకి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ప్రతి మోడల్లో కూడా కలర్ ఆప్షన్ అయితే ఉంది. బుటాలో ఉన్నాయి, మీకు చెక్స్లో, కంచి బార్డర్లో, అలాగే మీడియం బార్డర్లో ఉన్నాయి, పోచంపల్లి బార్డర్లో కూడా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి వీటికి ఎయిటీన్ హండ్రెడ్ నుంచి రెండు వేల రెండు వందల వరకు పడుతుందండి. ఫుల్ వీడియో ఛానల్లో ఉంది, చెక్ చేయండి. ఫుల్ వీడియో మనం ఫుల్ వీడియోలో మనం ఈచ్ మోడల్లో కూడా డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసాము. సింగిల్ పీస్ అయినా ఇస్తామండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి.